జరుగుతున్న గొడవ ఏదైతే ఉందో అది ఆస్తి పంపకాలకు సంబంధించినది మాత్రమే గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ వనరులన్నిటిని కూడా విపరీతంగా దోచుకున్నారు ధరణిని అడ్డం పెట్టుకొని వేల ఎకరాల భూమిని కబ్జా చేశారు కాళేశ్వరిని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు ఇప్పుడు ఆ వేల కోట్ల రూపాయలను పంచుకునే క్రమంలో వేల ఎకరాల భూములను పంచుకునే క్రమంలో వాళ్ళ కుటుంబంలో గొడవ జరుగుతున్నది కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ పైన పడి దోచుకున్నారు అందుకనే ప్రజలు వాళ్ళని పక్కన పెట్టారు ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబంలో జరుగుతున్న పంచాయతీతో ప్రజలకు సంబంధం లేదు తెలంగాణకు సంబంధం లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ కూడా సంబంధం లేదు అది వాళ్ళ కుటుంబ పంచాయతీ ఆస్తుల గొడవ మాత్రమే దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుకున్నా ఆనాడు కవిత లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ అయింది నేను కాంగ్రెస్ నేను కా ఆనాడు పార్టీకి రాజీనామా చేయడానికి కూడా ప్రధానమైన కారణం ఒక ముఖ్యమంత్రి గారి బిడ్డ లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ కావడం ఆమె ఆమె విచారణ ఎదుర్కోవడం అనేక రోజులు జైల్లో ఉండడం కూడా కొంత నా మనసు నాకు బాధ అనిపించింది ఇది సరైన పద్ధతి కాదనిపించింది అందుకనే బయటికి రావడం జరిగింది ఏది ఏమైనా ఇవాళ జరుగుతున్న గొడవ అంతా ప్రజలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు పత్రికలు కూడా అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇది అవినీతి ద్వారా సంపాదించిన డబ్బులో పంచుకోవడం వరకు జరుగుతున్న పంచాయతీ తప్ప ఇది ప్రజలకు ఉపయోగపడే పంచాయతీ కాదు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి తన ఉన్న బెల్ బటన్ నేను ఒక్కడం మర్చిపోకండి